మలేరియా అనుకుందాం, డెంగ్యూ అనుకుందాం, ఉదాహరణకి ఏమన్నా అనుకుందాం. మరి ఈ మలేరియా డెంగ్యూ వచ్చిన వాళ్ళు భూత వైద్యుల దగ్గరికి, నాటు వైద్యుల దగ్గరికి పోతే జబ్బు నయమవుతుందా? ఇది మాయమవుతుందా? ఈ రోగం పోతుందా? పోదు. మరి ఎట్లా పోతుంది? జబ్బు చేయగానే భూత వైద్యులు నాటు వైద్యుల దగ్గరికి పోకుండా మనం ఏం చేయాలంటే హాస్పిటల్ వెళ్ళాలి. హాస్పిటల్ వెళ్తే ఇట్లా రకరకాల టెస్టులు చేస్తారు. టెస్టులు చేసి మంచి ట్రీట్మెంట్ ఇస్తే జబ్బులు మాయమవుతాయి. మరి అదేవిధంగా మనందరికీ తెలుసు, జబ్బు లేని వాళ్ళ జీవితము, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ జీవితము ఇట్లా రంగుల హరివిల్లు లాగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల, వ్యక్తిగత శుభ్రత పట్ల ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో వాళ్ళ జీవితాలు, వాళ్ళ కుటుంబాలు ఇగో ఇట్లా చీకట్లోగా మారిపోతాయి. అంటే ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది మ్యాజిక్. కానీ ఈ మ్యాజిక్ ద్వారా కొందరు మహిమల పేరుతోని చాలామంది ఏం చేస్తారంటే, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలగజేస్తాము, పండు తింటానంటే వాళ్ళు 2-3 సంవత్సరాల నుంచి డాక్టర్ దగ్గరికి కోర్సులో వాడుతూనే ఉంటారు. 3 సంవత్సరాలు అయితే కోర్సు కంప్లీట్ అయితే పిల్లలు అయితే రాగా లాస్ట్ నెలలో బాబా దగ్గరికి పోతే ఆయన ఏదో బొట్టు పెట్టగానే పిల్లలు కాగానే బాబా దగ్గరికి పోతే నాకు పిల్లల ఇల్లు అని ఒక 5-6 ఎకరాలు రాసిస్తారు. వాళ్ళు 5 సంవత్సరాలలో వందల ఎకరాలలో ఆశ్రమాలు నిర్మించుకుంటున్నారు. అంటే మనం ఏం చేస్తున్నాము? మూర్ఖులకు ప్రోత్సహిస్తున్నాం, మూర్ఖులను ఆర్థికంగా బలోపేతం చేస్తున్నాం. అయినా అలా వందలలో పోయి లక్షల మందిని కూడా ఇంకా ఇది చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? మోసం చేస్తున్నారు. కాబట్టి అలాగే జబ్బులు చేస్తే నేను నయం చేస్తా అని భూత వైద్యుల దగ్గరకు పోతే ఉన్న జబ్బు ఎక్కువవుతుంది కానీ తక్కువ కాదు. వాళ్ళు అన్ని ఇలాంటి మ్యాజిక్లే చేస్తారు. కానీ మేము మ్యాజిక్ అని చెప్పి చేస్తాం, వాళ్ళు మహిమలు అని చెప్పి చేస్తారు. ఈ మ్యాజిక్లో ఏముంటుంది? ప్రదర్శించే వాడికి తెలిసిన సీక్రెట్ చూసే వాళ్ళకు తెలియనటువంటి సీక్రెట్ ఉంటుంది. ముందే చెప్పారు. ఇందులో 2 బట్టలు ఉంటాయి. ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే ఇట్లా చూపెట్టకపోతే కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా, చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు కూడా తెలియని వాళ్ళు మాయా మంత్రం కనికట్టు అంటారు. దయచేసి మాయ లేదు, కనికట్టు లేదు, అంతా సైంటిఫిక్ ట్రిక్స్. సైంటిఫిక్ ట్రిక్స్ అంటే మ్యాజిక్. ఈ మ్యాజిక్ అంతా సైంటిఫిక్ ట్రిక్స్కు మన సెన్సును జోడించి ప్రదర్శించేదే మ్యాజిక్. మేము మ్యాజిక్ అని చెప్పి చేస్తాము, ఇంద్రజాల ప్రదర్శన అని చెప్పి చేస్తాము. భూత వైద్యులు నాటు వైద్యులు ఏం చెప్పి చేస్తారంటే మాకు మహిమలు వస్తాయని చెప్తారు. వాళ్ళు సీక్రెట్లు చెప్పరు. ఇప్పుడు నేను చూపెట్టినట్లు అట్లా చూపెట్టారు. మ్యాజిక్లో 1 2 లేవండి అంశాలు, లక్షల కోట్లలో ఉంటాయి. ఆ మ్యాజిక్ ఐటెంలన్నీ తీసుకొస్తే.